చూడు రాబందు, నువ్వు నాకేమైనా సహాయం చేయగలవా?
మున్మున్ పిచ్చుక, ముందు నాకు చెప్పు ఇంతకీ నీ సమస్య ఏంటి అని.
నా సమస్య ఏంటంటే నేనిప్పటి వరకు గూడు కట్టుకోలేదు. ఇంకా ఇప్పుడు నేను గుడ్లు పెట్టే సమయం దగ్గరకొచ్చింది. అందుకు నాకు ఒక గూడు అవసరముంది.
ఒక అడవిలో ఒక పిచ్చుకుండేది. దానికి బద్ధకం చాలా ఎక్కువ. అడవిలో నివసించే జంతువులకి ఇంకా పక్షులకి దాని గురించి చాలా బాగా తెలుసు. అది కొన్ని నెలల గర్భవతిగా ఉంది. ఇంకా ఇప్పుడు అది గుడ్లు పెట్టే సమయం దగ్గర్లోనే ఉంది.
నాకనిపిస్తుంది నేనెప్పుడైనా గుడ్లు పెట్టొచ్చేమో అని. నా దగ్గర ఒక గూడు కూడా లేదు. ఇప్పుడు నేనేం చేయను?
ఇలా ఆలోచించి అది గాల్లోకి ఎగురుకుంటూ ఇంకో పిచ్చుక దగ్గరికి చేరుకుంది.
ఒకసారి చూడు, నువ్వెలా ఉన్నావ్?
బావున్నాను మున్మున్, నువ్వెలా ఉన్నావ్?
నేను బానే ఉన్నాను, కానీ ఏ సమయంలో అయినా గుడ్లు పెట్టొచ్చు. నా దగ్గర గూడు లేదు. నీ గూట్లో చాలా ప్లేసుంది కదా. ఒకవేళ నువ్వు అనుమతిస్తే నేను నీ గూట్లో గుడ్లు పెట్టొచ్చు కదా?
ఈ విషయంలో పిచ్చుక స్పష్టంగా ఇలా అంది.
నేను నీకు అనుమతి ఇవ్వలేను. నేను కూడా నా గుడ్లు పెట్టాలి. ఒకవేళ నువ్వు నా గూట్లో గుడ్లు పెడితే, నా సమయం వచ్చినప్పుడు నేను కూడా నీలాగే సహాయం కోసం తిరగాల్సొస్తుంది.
దాని మాట విని పిచ్చుక చాలా నిరాశపడింది. ఇంకా అది అక్కడ్నుండి వెళ్ళిపోయింది. కాసేపు అది ఎగిరిన తర్వాత అది పావురం దగ్గరికి చేరుకుంది. ఇంకా దాంతో ఇలా అంది.
పావురమా, నేను చాలా కష్టాల్లో ఉన్నాను. నాకు సహాయం చేయవా? ఎటువంటి సహాయం కావాలి పిచ్చుకా? ముందు నాకు చెప్పు. అదేంటంటే నేనే సమయంలోనైనా గుడ్లు పెట్టొచ్చు, కానీ నా దగ్గర గూడు లేదు. మిగతా పక్షుల కన్నా నీ గూడు చాలా పెద్దది. నువ్వు కనుక నాకు నీ గూట్లో గుడ్లు పెట్టుకునే అనుమతిస్తే నేను నీకు చాలా రుణపడి ఉంటాను. చూడు పిచ్చుకా, నా గూడు చాలా పెద్దదనే మాట నిజమే. కానీ అలా ఎందుకంటే నేను నా భర్త ఇక్కడ కలిసుంటాం. ఒకవేళ నువ్విక్కడ గుడ్లు పెడితే తను నా మీద కోప్పడతారు. క్షమించు, నేను నీకు సహాయం చేయలేను.
ఈ మాట విని అది నిరాశపడింది. అదక్కడ్నుండి వెళ్ళిపోయింది. వెళ్ళి ఒక చెట్టు కొమ్మమీద కూర్చుంది. అక్కడ దానికి రాబందు గూడు కనిపించింది. అది దాని దగ్గరికి వెళ్ళింది.
చూడు రాబందు, నువ్వు నాకేమైనా సహాయం చేయగలవా?
మున్మున్ పిచ్చుక, ముందు నాకు చెప్పు ఇంతకీ నీ సమస్య ఏంటి అని.
నా సమస్య ఏంటంటే నేనిప్పటి వరకు గూడు కట్టుకోలేదు. ఇంకా ఇప్పుడు నేను గుడ్లు పెట్టే సమయం దగ్గరకొచ్చింది. అందుకు నాకు ఒక గూడు అవసరముంది. ఉదయం నుండి ప్రతి పక్షి దగ్గరికి వెళ్లి సహాయం అడిగాను, కానీ ఒక్కరు కూడా నన్ను తన గూట్లో ఉంచుకోడానికి అనుమతివ్వలేదు. నువ్వైనా నా మీద జాలి చూపిస్తే నేను నీ గూట్లో గుడ్లు పెడితే అవి సురక్షితంగా ఉంటాయి. నేను నీ రుణం ఈ జన్మలో మర్చిపోలేను.
మున్మున్ పిచ్చుకా, ఇది చలికాలం. నీకు తెలుసు కదా రాత్రిపూట ఎంత చల్లగా ఉంటుందో. నేను నిన్ను నా గూటిలో పెట్టుకోలేను.
ఈ మాట విని పిచ్చుక చాలా నిరాశపడింది. కాని అప్పుడే రాబందు దాంతో ఇలా అంది.
నా దగ్గర ఒక ఐడియా ఉంది. అక్కడ చూడు, ఎదురుగా ఒక చెట్టుంది. దానిమీద గోల్డీ గద్దది గూడుంది. ఇంకా తను చాలా రోజుల క్రితం సంజయ్ వన్కి వెళ్ళాడు. ఇంకా తనెప్పుడొస్తాడనేది నేను చెప్పలేను. కానీ ప్రస్తుతానికది ఖాళీగా ఉంది. కావాలంటే నువ్వు అందులో నీ గుడ్లని పెట్టుకోవచ్చు.
ఈ మాట విని పిచ్చుక ఇంకా అక్కడే కూర్చుని ఆ గూటిని చూడ్డం మొదలుపెట్టింది. చూడ్డానికది చాలా పెద్దగా కనిపిస్తోంది. ఇప్పుడది కాస్త ఊపిరి పీల్చుకుంది.
అలాగే, నేనా గూట్లోనే గుడ్లు పెడతాను.
ఇలా అంటూ ఆ పిచ్చుక అక్కడ్నుండి ఎగురుకుంటూ వెళ్ళి ఆ గూటి దగ్గరికి చేరుకుంది. ఇది చూసి రాబందు కూడా సంతోషించింది. పిచ్చుక ఆ గూటిలో ఇంకొంచెం గడ్డిని తెచ్చి వేసింది. ఇంకా అక్కడే కూర్చుని గుడ్లు పెట్టే సమయం కోసం వేచి ఉంది. కాసేపటి తరువాత అది రెండు గుడ్లు పెట్టింది. వాటిని చూసి అది చాలా సంతోషించింది.
ఓ, నా ప్రియమైన గుడ్లు! నేను మీ క్షేమం కోసం నా ప్రాణాన్ని పణంగా పెట్టేస్తాను.
ఇలా అని అది దాని గుడ్లమీద కూర్చుని వాటినే చూస్తూ అది దాని గుడ్ల దగ్గరే ఉండేది. రాబందు కూడా వస్తూ వెళ్తూ దాని క్షేమం గురించి అడిగేది. ఒకరోజు గడిచిన తరువాత ఇంకా ఇప్పుడు పిచ్చుకకి దాహం వేస్తోంది. అది చూసినప్పుడు రాబందు కూడా దాని గూటిలో లేదు.
ఒకవేళ నేను నీళ్ళు తాగకపోతే కొన్ని గంటల్లో నేను చనిపోతాను. నేను వెళ్ళక తప్పదు.
ఇలా అంటూ అది గూటి నుండి వెళ్ళిపోయింది. చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగింది. ఇప్పుడు దానికి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడది చురుకుగా ఎగురుకుంటూ దాని గూటి దగ్గరికి చేరుకుంది. అది దూరం నుండి చూసినప్పుడు ఒక దుష్ట గద్ద దాని గుడ్ల దగ్గర ఉండడం గమనించింది. అది చాలా భయపడిపోయింది.
ఇలా చూడండి, దయచేసి నా గుడ్లనేం చేయకు.
నీ గుడ్లా? అంటే ఏంటి నీ ఉద్దేశం?
నువ్విక్కడ లేని సమయంలో నేను నీ గూట్లో నా గుడ్లను పెట్టాను.
కాదు, ఈ గుడ్లు నావి. ఇవి నా గూట్లో ఉన్నాయి కాబట్టి ఇవి నా గుడ్లు.
దాని మాటలు విని పిచ్చుక ఏడవడం మొదలుపెట్టింది.
లేదు లేదు, ఇవి నా గుడ్లు. దయచేసి వినండి, ఈ గుడ్లు నావి. వీటినేం చెయ్యకండి.
పిచ్చుక అరుపులు కేకలు విని మిగిలిన పక్షులు కూడా అక్కడికొచ్చాయి. వాటికి ఏం అర్థం కాలేదు.
ఏమైంది పిచ్చుకా? ఎందుకలా అరుస్తున్నావ్? నేను నిన్న మీ అందరి దగ్గరికీ సహాయం కోసం వచ్చాను కదా. మీరెవ్వరూ నాకు సహాయం చేయలేదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఈ గూట్లో గుడ్లు పెట్టాను. కానీ ఇప్పుడేమో తను తిరిగొచ్చి ఈ గుడ్లు తనవని అంటోంది.
అది నిజం కాదు. నేను వెళ్ళేటప్పుడే ఈ గుడ్లని గూట్లో పెట్టి బయటికెళ్ళాను. ఈ గుడ్లు నావి.
ఈ మాట విని అక్కడున్న పక్షులన్నింటికీ అర్థమైంది గద్ద అబద్ధం చెప్తోందని. కాని గద్ద ముందు ఏ పక్షీ కూడా మాట్లాడలేదు.
నువ్వు చేసింది చాలా తప్పు మున్మున్ పిచ్చుక. సమయం ఉన్నప్పుడే నువ్వు నీ బద్ధకం వదిలి నీ గూటిని సిద్ధం చేసుకొనుంటే అందులో ఈ రోజు నీ గుడ్లు క్షేమంగా ఉండేవి.
మీరు నిజం చెప్తున్నారు. నా బద్ధకానికి ఈ రోజు నేను శిక్ష అనుభవిస్తున్నాను. ఒక తల్లయ్యుండి ఈ రోజు నేను నా కళ్ళ ముందే నా గుడ్లు అంతమవడం చూస్తాను.
ఇలా అంటూ పిచ్చుక ఏడవడం మొదలుపెట్టింది. దాని ఏడుపు గద్ద ఏమాత్రం పట్టించుకోలేదు. ఇంతలోనే అక్కడికి ఇంకో రాబందు కూడా వచ్చింది. అది పక్షులన్నీ అక్కడ ఉండటం చూసింది. అలాగే ఆ గద్ద కూడా గుడ్ల దగ్గర ఉండడం చూసింది. అది చాలా ఆశ్చర్యపోయింది.
మున్మున్, నువ్వెందుకు ఏడుస్తున్నావు? వెళ్ళు, నీ గుడ్లు దగ్గరికి వెళ్ళు.
ఈ గూడు నాది, అలాగే ఇందులో ఉన్న గుడ్లు కూడా నావే. అర్థమైందా నీకు?
ఈ గూడు నీదన్నది నిజమే, కాని నేనే మున్మున్కి చెప్పాను నీ గూటిలో గుడ్లు పెట్టమని. అలాగే తను నా ముందే ఈ గుడ్లకి జన్మనిచ్చింది.
నువ్వు అనవసరంగా మాట్లాడకు, లేదంటే నీకు మంచిది కాదు.
అవునా? నీకే మంచిది కాదు గోల్డీ. మా పెద్దన్నయ్య కాలు రాబందు నీకన్నా ప్రమాదకరమైనవాడు. ఒకవేళ నువ్వు మున్మున్ గుడ్లను ఏమైనా చేశావంటే తనని పిలుస్తాను.
ఈ మాట విన్న వెంటనే దుష్టగద్ద చాలా భయపడిపోయింది. ఇంకా ఇలా అంది.
నేను తిరిగి సంజీవానికి వెళ్తున్నాను. తన పిల్లలు బయటకు వచ్చాక నన్ను అక్కడి నుంచి పిలిపించండి.
ఇలా అంటూ ఆ దుష్టగద్ద అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఇంకా పిచ్చుక వెళ్ళి దాని గుడ్ల దగ్గర కూర్చుంది. అది చాలా సంతోషించింది. ఇంకా అది అందరికీ మాటిచ్చింది, గుడ్లల్లో నుండి పిల్లలు బయటికి రాగానే అది గూడు కట్టడం మొదలుపెడుతుందని, అలాగే ఇంకెప్పుడూ బద్దకించదు అని.
సింహం గారు ఓడిపోయారు. తనని తాను అడవికి రాజనుకునేవాడు ఒక చిన్న మిట్టుతో ఓడిపోయారు.
ఈ అడవి నాది. నేనే ఈ అడవికి రాజుని. మీకింకా సమయం ఉంది, వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
మిట్టు అయింది అడవికి రాజు. ఒక అందమైన అడవిలో ఒక చెట్టుమీద చిలుక ఇంకా గోరింకల జంట ఉండేది. ఒకరోజు గోరింక ఒక గుడ్డు పెట్టింది. కొన్ని రోజుల తర్వాత అందులో నుండి ఒక పిల్ల బయటికొచ్చింది. ఇద్దరూ ఆ పిల్లను చూసి చాలా సంతోషించారు. అలాగే ఆ పిల్ల పేరు మిట్టూ అని పెట్టారు. మిట్టూ పెరుగుతుండే కొద్దీ చిలుకా గోరింకలకు కంగారు కూడా ఎక్కువయింది. ఎందుకంటే తను రోజురోజుకీ అల్లరివాడవుతున్నాడు. ఒకరోజు తను గుహ దగ్గర సింహం కూర్చుని ఉండటం చూశాడు.
సింహం గారూ, మీరీ అడవికి రాజా?
అవును, నేనే ఈ అడవికి రాజుని.
కానీ మిమ్మల్ని చూస్తే అలా అనిపించదు. మీలాంటి సింహం కూడా అడవికి రాజవుతాడా అని.
అలా అనడంలో నీ ఉద్దేశమేంటి?
నా ఉద్దేశం ఏంటంటే మీరంత పెద్దగా ఉన్నారు, లావుగా ఉన్నారు, స్నానం కూడా చేయరు. మరి మీలాంటి వాళ్ళని అడవికి రాజని ఎందుకంటారు?
ఈ మాట విని సింహానికి చాలా కోపం వచ్చింది.
మూర్ఖుడా, నీకు తెలీదనుకుంటా. ఈ అడవిలో ఉన్న ఏ జంతువునైనా నేను చాలా సులభంగా వేటాడగలను. నేనే అందరికన్నా బలవంతుణ్ణి. అంతేకాదు, ఈ అడవికి ఎటువంటి కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కొని పోరాడగల సమర్థుణ్ణి.
<laughs> ఇంక చాలా ఆపండి. నిజంగా అడవిలో మీరు ఏ జంతువునైనా వేటాడగలిగితే మరి నన్ను వేటాడి చూపించండి చూద్దాం.
ఇది విని సింహం కోపం ఇంకా చాలా పెరిగింది. తను మిట్టూ పైన పంజా విసిరాడు. కాని మిట్టూ గాల్లోకి ఎగిరింది. ఇంకా ఆ పంజా తన చెవికే తగిలింది. సింహానికి కోపం ఎక్కువై మళ్ళీ పంజా విసిరాడు. అప్పుడు అది తన రెండో చెవికి తగిలింది.
<laughs> ఏమైంది మహారాజ్, ఇప్పుడు మజా వస్తుందా?
వాళ్ళ ఇద్దరి గొడవ మిగతా జంతువులు కూడా చూస్తున్నాయి. సింహానికి ఈ విషయం అస్సలు నచ్చలేదు. అప్పుడు తనకు బాగా కోపం వచ్చి ఇంకోసారి మిట్టు పైన పంజా విసిరాడు. కాని ఈసారి తన పంజా తన కంటికే తగిలింది.
సింహం గారు ఓడిపోయారు. తనని తాను అడవికి రాజనుకునేవాడు ఒక చిన్న మిట్టుతో ఓడిపోయారు.
తనకు జరిగిన ఈ అవమానం సింహం అస్సలు భరించలేకపోయాడు. అక్కడున్న జంతువులన్నీ తననే చూస్తున్నాయి. తను మౌనంగా లేచి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఇంకా మిట్టూ గర్వంతో ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టింది. మిట్టూ ఆనందంతో ఇలా అంది.
ఇప్పుడున్న రాజు వెళ్ళిపోయాడు. ఈ రోజు నుండి నేనే ఈ అడవికి రాజుని.
నువ్వు మరీ అంత సంతోషపడకు, ఎందుకంటే ఆ సింహం స్థానాన్ని ఎవరూ తీసుకోలేరు. అర్థమైందా?
నువ్వు చూసావు కదా ఇప్పుడున్న రాజుని ఎలా పంపించేశానో. తను నాతో పోటీ పడలేకపోయాడు.
ఆయనేమీ పారిపోలేదు, ఎక్కడికో వెళ్ళిపోయాడు.
ఇంకేమైనా సరే, ఈ రోజు నుండి నేనే మీకు రాజుని. లేదంటే ఇంతకుముందు రాజు ఎలా ఇబ్బంది పెట్టేవాడో నేను కూడా అలాగే ఇబ్బంది పెడతాను. అప్పుడు మీరు కూడా ఈ అడవిని వదిలి వెళ్లాల్సుంటుంది.
ఈ మాట విని ఎవ్వరూ ఏమనలేదు. ఆ రోజు తర్వాత సింహం జంతువుల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు తన నుండి తప్పించుకోడానికి తనని రాజా అనేవాళ్ళు. అప్పుడు తను సంతోషించేది.
నానా మిట్టు, నువ్వు చాలా చురుగ్గా ఉంటావు, బాగా ఎగరగలవని మాకు తెలుసు. కానీ నిన్ను నువ్వు రాజనుకొని చాలా పెద్ద తప్పు చేస్తున్నావు.
మిట్టు, నువ్వు నా మాట విను. అడవిలో ఉన్న జంతువుల్ని ఇబ్బంది పెట్టొద్దు. నువ్వు రాజువవ్వడానికి అర్హుడివి కాదు.
నేను అడవికి రాజును, ఎప్పటికీ అలానే ఉంటాను.
అలా అని మిట్టూ వాళ్ళ మాట ఏమాత్రం వినకుండా గాల్లోకి ఎగిరింది. తన మనసులో తను పులిరాజుని ఓడించి ఈ అడవికి రాజునయ్యాను అనుకుంటుంది.
ఈ విషయం పక్కడవిలో ఉన్న చిరుతకి తెలియగానే చాలా సంతోషించింది. ఇంకా తన స్నేహితుడైన గద్దతో ఇలా అంది.
నేను విన్నది నిజమేనా? పులిరాజా అడవిని వదిలేశాడంట. తన స్థానంలో ఒక చిన్న చిలుక మిట్టు అని అడవిని పాలిస్తుందంట.
అవును, నేను కూడా విన్నాను.
<laughs> అయితే ఆ అడవిని కబ్జా చేయడానికి ఇదే సరైన సమయం.
సాయంత్రం పూట అడవిలో ఒక కొత్త గాండ్రింపు వినిపించింది. ఒక చిరుత అడవిలోకొచ్చింది. ఇంకా జంతువుల్ని భయపెట్టి భయపెట్టి పారిపోయేలా చేసింది. జంతువులన్నీ ఒక్కటయ్యి మిట్టూ దగ్గరికి వెళ్ళాయి. ఇంకా వాళ్ళను వెంబడిస్తూ చిరుత కూడా అక్కడికి వెళ్ళింది.
చెప్పండి, ఏంటి విషయం?
విషయం ఏమీ లేదు, కేవలం ఒక్కటే గుర్తుపెట్టుకో. ఈ రోజు నుండి అడవికి రాజును నేనే. ఇక నుంచి నువ్వు రాజు అనుకోవడం మానేయ్.
ముందున్న రాజునే నేనిక్కడి నుండి పారిపోయేలా చేశాను. మరి నువ్వెంత చెప్పు? ఉండు, ఇప్పుడే నీ సంగతి చెప్తా.
అలా అని మిట్టూ ఎగురుతూ చిరుత దగ్గరికి వెళ్ళింది.
ధైర్యముంటే నన్ను పట్టుకుని చూపించు.
ఏంటి ఏమన్నావు? నేను నిన్ను పట్టుకోవాలా?
అలా అని తను గద్దని పిలిచింది.
గద్దా!
ఆ శబ్దం విని గద్ద వేగంగా ఎగురుకుంటూ వచ్చింది. ఇంకా తను మిట్టూని వెంటనే తన పంజాలతో పట్టుకుంది. ఇది చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి.
<laughs> ఈ రోజు నుండి పక్షులను గద్ద పాలిస్తుంది. ఇక మిగతా జంతువులని నేను పాలిస్తాను.
ఇంకా నువ్వు మిట్టు, నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే నేను చెప్పినట్టే వినాలి. లేదంటే నేను నీ ప్రాణాలు తీసేస్తాను. మిగతా జంతువుల్లాగా నువ్వు నా నుండి తప్పించుకోనేలేవు.
అక్కడున్న జంతువులు, పక్షులు ఈ విషయాన్ని ఒప్పుకున్నాయి. జంతువులకు రాజు చిరుత, ఇంకా పక్షులకు రాజేమో గద్ద. అవి రెండూ వాటి పనులని జంతువులతో చేయించుకునేవి. వాటిని బాగా ఇబ్బంది పెడుతూ శిక్ష కూడా వేసేవి. అదంతా ఇప్పుడు భరించక తప్పట్లేదు.
మిట్టు, ఈ రోజు పులిరాజా గనుక ఇక్కడ ఉండుంటే మనం బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ కష్టాలన్నిటికీ కారణం నువ్వే మిట్టు.
నాన్న, ఇలాంటి పరిస్థితి వస్తుందనే మేము నీకు ఆ రోజు చెప్పాము. నువ్వు ఎంత చురుగ్గా, తెలివైన దానిలా ఉన్నా సరే, నువ్వు రాజయ్యేందుకు ఏమాత్రం అర్హుడివి కాదు.
ఇప్పుడు మిట్టూకి తను చేసిన తప్పేంటో బాగా తెలిసొచ్చింది. తను వెళ్ళి పులిరాజుని క్షమాపణ అడగాలి అనుకుంది. కాని పులిరాజు ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్న విషయం ఎవ్వరికీ తెలీదు. మరుసటి రోజు పొద్దున్నే చిరుత ఇంకా గద్ద జంతువులకి ఒక మీటింగ్ పెట్టాయి.
మేము రాజయ్యి ఒకరోజు గడిచిపోయింది. నాకు గద్దకి బాగా ఆకలేస్తుంది. అందుకే ఈరోజు సాయంత్రం మేము మొదటి వేటకు వెళ్ళాలనుకుంటున్నాం.
ఇది విని జంతువులన్నీ భయపడిపోయాయి. కాని అవి ఎదురు చెప్పే ధైర్యం చేయలేకపోయాయి.
మహారాజా జింకని తింటారు. ఇంకా నా ఆహారం ఈ అడవి మాజీ రాజు మిట్టు అవుతాడు.
ఇది విని మిట్టు వాళ్ళ అమ్మానాన్న చాలా భయపడ్డాయి. మిగిలిన జంతువులు కూడా ఇబ్బంది పడుతూ కనిపించాయి. కాని అవి ఏం చేసే పరిస్థితిలో లేవు. రాత్రికి జంతువులన్నీ ఒకచోట కలిశాయి. మిట్టు ఇంకా జింక కొన్ని జంతువులతో కలిసి చిరుత ఇంకా గద్ద సమక్షంలో నిలబడ్డాయి.
గద్దా, నువ్వు త్వరగా నీ వేటను ముగించు. తర్వాత నేను వేటాడతాను.
అలా అని చిరుత జింక వైపు ఎంతో ఆశగా చూస్తూ అంది. ఆ తర్వాత గద్ద కూడా ఆశగా మిట్టు వైపుకి ఎగురుకుంటూ వచ్చింది. మిగిలిన జంతువులన్నీ నిలబడి చూస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే గద్ద మిట్టూని తన నోటితో పట్టుకోడానికి వెళ్ళిందో అనుకోకుండా అక్కడికి సింహం వచ్చింది. ఇంకా ఒకే దెబ్బకి తను గద్దని పట్టుకున్నాడు. ఇది చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. ఇంకా గట్టిగా ఊపిరి పీల్చుకున్నాయి.
ఈ అడవి నాది. నేనే ఈ అడవికి రాజుని. మీకింకా సమయం ఉంది, వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
సింహం గారు, నేను గద్ద మాటలు నమ్మి మోసపోయి ఇలా వచ్చాను. నన్ను క్షమించు. నేను నా అడవికి వెళ్ళిపోతున్నాను.
అలా అని తను వేగంగా అక్కడ్నుండి పారిపోయింది. జంతువులన్నీ తనని చూసి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి. ఇంకా చాలా సంతోషించాయి.
రాజుగారు, నన్ను క్షమించండి. నిజానికి మీరే ఈ అడవికి రాజు. అందుకు అర్హులు కూడా మీరే.
ఇది విని సింహం సంతోషించింది. అలాగే అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా సంతోషించాయి. మిట్టు అమ్మానాన్న కూడా తనకు బుద్ధొచ్చిందని సంతోషించాయి. ఆ రోజు నుండి మొత్తం అడవినంతా సింహమే పాలిస్తుంది. ఇంకా జంతువులన్నీ ఎప్పట్లాగే హాయిగా సంతోషంగా అడవిలో ఉంటున్నాయి.